పనికిరాని పక్కన పడేసిన పాత ఫ్రిడ్జ్ ఏమైనా ఉందా? ఐదు వేల రూపాయలు భారీ exchange offer. Welcome to Surendra Mobiles. మీ ఇంట్లో పనికిరాని పాత ఫ్రిడ్జ్, డబ్బా ఫ్రిడ్జ్ ఏదున్నా ఒక్కసారి మా దగ్గరికి తీసుకురండి. హయ్యర్ ఫ్రిడ్జ్ ఒక్కసారి చూడండి, global number one. So refrigerator colour ఇలా వస్తుంది. సో దీని స్పెషాలిటీ ఏంటంటే చాలామంది డీప్ ఫ్రిడ్జ్ని తక్కువ వాడతారు, అది పైన పెడతారు. సో ఈ ఈ మోడల్ ఎట్లా ఉంటుందంటే డీప్ ఫ్రిడ్జ్ కింద ఉంటుంది. ఒకసారి చూడండి, కన్వర్టబుల్. మోడల్ నెంబర్ చెప్తా, ఒకసారి చూసుకోండి. ఆన్లైన్లో కూడా అమెజాన్లో దొరికింది. మూడు వందల ఇరవై ఐదు లీటర్లు. సో ఈ మోడల్ వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. మీ దగ్గర ఏదైనా పనికిరాని పక్కన పడేసిన పని చేయని ఎటువంటి అన్కండిషన్లో ఉన్న ఫ్రిడ్జ్ అయినా తీసుకురండి. ఐదు వేల రూపాయలు భారీ ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. లిమిటెడ్గా ఉంది. ఎవరైనా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. తెలుసు కదా, SURENDRA MOBILES and electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ, కోయిలకుంట్ల రోడ్.